హ్మ్.
ఎందుకు వాళ్ళు ఓట్లు ఎమ్మెల్సీ ఎలక్షన్లో అటేశారని. ఇప్పుడు వాళ్ళందరూ ఏమనుకున్నారు, అప్పుడు ఇంకేముంది మా వాళ్ళకి తెలుగుదేశంలో సూపర్ భవిష్యత్తు అనుకున్నారు.
హ్మ్.
శ్రీదేవికి ఏ భవిష్యత్తు ఇస్తున్నారు ఇప్పుడు?
హ్మ్.
సీటే లేదు.
హ్మ్.
అతని పేరేంటి, మేకపాటికి సీటే లేదు.
హ్మ్. అవును.
ఈవెన్ ఆనంకి సోమిరెడ్డి నియోజకవర్గంలో ఆనం నేను ఆనం నియోజకవర్గంలో సోమిరెడ్డిని చేయమని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
లేదంటే సోమిరెడ్డి నియోజకవర్గం నుంచి ఆనంని చేసి సోమిరెడ్డిని తీసుకెళ్ళి ఎంపీగా చేయమంటున్నారు.
హ్మ్.
ఇది మనం చెప్పట్లా, వాళ్ళ సొంత కరపత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతినే చెప్పుకొస్తుంది.
అవును. హ్మ్.
కాబట్టి అంటే ఇప్పుడు వాళ్ళందరి కార్యకర్తలకి, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళకి ఏం మనోభావాలు ఉండవా, అసంతృప్తి ఉండదా?
హ్మ్. హ్మ్.
కాబట్టి రాజకీయం అనేటువంటిది స్థిరత్వంగా ఉండటం అనేటువంటిది సాధ్యం కాదు.
హ్మ్.
జాతీయ పార్టీల్లోనే ఎంత సంఘర్షణ ఉంది. మన కాంగ్రెస్ పార్టీ సీట్లు ఇచ్చేటప్పుడు, టికెట్లు ఇచ్చేటప్పుడు బీఆర్ఎస్కి అంత మాత్రం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే బీఆర్ఎస్ మన కార్యకర్తల మనోభావాలను దెబ్బతిన్నట్లు, లేకపోతే బీఆర్ఎస్ ఓడిపోయిందంటే కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలను సక్సెస్ అయినట్ట.
హ్మ్. హ్మ్.
కార్యకర్తలు అనేటువంటి వాళ్ళు పార్టీ బేస్డ్గానా లేకపోతే వ్యక్తి బేస్డ్గానా?
కానీ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ పడే నాయకులకి స్థాన చలనాలు అనేవి ఇబ్బంది కలిగించే అంశాలు కదా! ఒక రాజకీయ నాయకుడు ఎక్కడి నుంచైనా పోటీ చేసేడు చేసేసి గెలిచేయడం అనేది అంత ఈజీగా జరిగిపోయే పనా?
అది ప్రాంతీయ పార్టీలో తప్పదు, ఈవెన్ జాతీయ పార్టీలోనైనా ఉంటుంది మార్పులు.
హ్మ్. జాతీయ పార్టీల్లో ఉండొచ్చు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా ఉంటుంది.
ప్రాంతీయ పార్టీలో ఎలా సాధ్యం అవుతది?
ఇప్పుడు ఎక్కడ ఎందుకు అతని పేరేంటి మన కాసు మహేష్, వాళ్ళ నాన్న ఎక్కడ సుదీర్ఘకాలం పాటు నర్సరావుపేట, మరి ఆయన ఎందుకు వచ్చి సత్తెనపల్లి చేశాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
కోడెల శివప్రసాద్ నర్సరావుపేటే కదా, ఎందుకు
హ్మ్. హ్మ్.